అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఏడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ ఆదివారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని దిక్కును వదులుకుంటే మనకి విజన్ వచ్చేదో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఈ కోడి ఈ కోడి మీద గెలుస్తుందో చెబుతాను జానాల ప్రకారంగా కూడా ఏరంగోడి కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరవరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్నెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా మనం లైట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి ఆరుద్ర మధ్యాహ్నం పూట సారీ ఉదయం పూట పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండదు అండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి అనే గోడ వచ్చేసరికి నల్ల పొడల కోడి ఎర్ర పొడల కోడి మీద బిజినెస్ వేస్తుంది పసింగల అనేది డాగ్ మీద బిజినెస్ చేస్తుంది కోడి అనేది వెన్నెల పొడల కోడి మీద బిజినెస్ చేస్తుంది అనేది పింగల నల్లమైల నెమల మీద బిజినెస్ చేస్తుంది డాగ్ అనేది కాగి మీద బిజినెస్ చేస్తుంది ఇవన్నీ మనకి ఆరుద్రాలు గెలిచేవి ఓడేవి ఇంకా రెండో నక్షత్రం మనకి ఉదయం పూట పది గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత నుంచి మనకి పునర్వసు నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాక అనేది కోడి మీద విజయం సాగిస్తుంది పసింగల కాక వచ్చేసరికి పింగళ మీద బిజినెన్స్ కోడ అనేది శుద్ధ కాగ మీద విజయం సాగిస్తుంది అనేది ట్యాగ్ మీద విజయం సాగిస్తుంది పిచ్చిగా ఉన్న కోడి వచ్చేసరికి నల్ల బోర కలిగిన ఎర్ర కోళ్ళ మీద విజన్ అనేది సాధించిద్ది సో ఇవ్వండి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఎవరైతే నక్షత్రం పరంగా అనేది వేసుకుంటారో టైమింగు ఆ టైంలో ఏ నక్షత్రం ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో మీరు చూసుకొని దెబ్బలాట అనేది వేసుకోండి అండి మీరు మీనో మీరు ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలట్ అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి ఇంకా మనం జాముల ప్రకారంగా గెలిచేవి చూసుకుంటే కనుక ఇది మనకు వచ్చేసరికి తొలి జామ్ అండి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి కాకినా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ండి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఈ జాములో కోడికాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల మైల నల్లకోడి కక్కిరాయి నల్లకట్టు రసంగి కోడి కాకి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే గనక కాకిడాగ కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగళ ఎర్ర కక్కిరాయి ఎర్ర మైల ఇవనేవి ఈజాలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి నెమ్మలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమ్మలి డాగ నెమలి మైల నెమలి రసంగి నెమ్మలి సేతువ ఎర్ర నెమలి ఎర్ర ఎర్ర నెమలి కక్కిరాయి ఎర్ర ఎర్ర అబ్బరాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి కోడి మైల నల్ల కక్కరాయి నల్ల నెమ్మలి కోడిపోల కోడి కాకిడాక నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ రెండో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కాకి బింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి గౌడు నెమలి నల్ల నల్లగట్టు రసంగి నల్ల బొట్ల సేతువ నల్ల మైల కాకిపెట్టమారు నల్ల ఇవి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్ర కిరాయి ఎర్ర మైలా ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి పింగల ఎర్రఅ్రాసు గేరువ ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి తెల్ల కక్కెరాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల తెల్లబొట్ల ప తెల్ల బొంగల పచ్చగాకి ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి పరల గట్టి కాకి డాగ నల్ల నెమలి శుద్ధ డాగ నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి ఇవి అనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి నాలుగో జాము ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది ఐదో జాము వెన్నెల పందాలు ఇది ఆకరదండి మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి దాకా అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి డాగపింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగపింగళ ఎర్రబొట్ల సేతువ ఎర్ర మైల ఎరుపును మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి గోడి కోడి గేరువ పొల ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక చూపులకి కోడి కాకి నల్లమైల నెమలి పచ్చకాకి కాకినామలి నల్ల కక్కరాయి నల్లబొట్ల సేతువ నల్ల పచ్చగాకి నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఇజాలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాత్రిపూట పందాల్లో ఇది ఆరోజాము రాత్రిపూట లెక్క అయితే మొదటి పందాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి గౌడు కాకి నెమలు కనుక వాడుకుంటే ఈ జాములో చూపులు అనేవి బాగా ముసుక్ అనేది బాగుండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక సొద్ద కాకి నల్ల కక్కెరాయి నల్ల కాకి నెమలి కాకిచూపు పెంగల కాకిచూపు నెమల మైల ఇవనేవి ఈ జామ్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లబూర డాగ శుద్ధ డాగ రసంగి డాగ కోడి రసంగి ఇవనేవి ఈ జామ్లో చూపులు అనేవి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఆరోజాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమ్మలు కనుక వాడుకుంటే చ చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ కాకి నెమలి పసింగల కాకి ఎర్ర అబ్రాసు తొమ్మిది వన్ని కాకి నెమలి అబ్రాసు కాకి డాగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి రసంగి నల్ల నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ జాబ్ పోయేది జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పింగళ నెమలి పింగళా కాకి పింగళ గల కాకి గౌడు నెమలి కాకి నెమలి సేతువ గట్టి కాకి నల్లగట్టు అబ్రాసు నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి ఎర్ర మైల కోడి మైల శుద్ద శుద్ధ డాగ మిరప్పన్నుగ కోడి ఎర్రకా ఇవి అనేవి ఈ జాన్లో ట్యూబ్లు కానీ ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిద్ది అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చింది అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది సో ఈ వీడియో అనేది చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను ఈ వీడియో అనేది మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంట్ కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి మీరు సో ఫ్రెండ్స్ ఈ వీడియోని కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేపించండి సో ఫ్రెండ్స్ మరి ఏదండి మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియో అయితే కలుసుకుందాం వీడియోని మాత్రం లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి